హాయ్ ఫ్రెండ్స్, కలలోకం ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ కలలో ఒక చిన్న బాబుని చూసినట్లయితే స్వప్నశాస్త్రంలో ఏం రాసిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ కలలో ఒక చిన్న బాబు అంటే ఒక చిన్న బాబును ఊరికనే అలా చూసినట్లయితే ఇది ఒక మంచి కళ అని చెప్పవచ్చు. ఇలాంటి కళ పెళ్లి కాని వారికి వచ్చినట్లయితే వారికి పెళ్లి జరిగే అవకాశం ఉంది. అలాగే రాబోయే రోజుల్లో మీ కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశాలు ఉన్నాయని ఈ కళ మీకు సూచిస్తుంది. మీ కలలో ఒక చిన్న బాబు కనిపిస్తే అంటే ఒక చిన్న బాబు ఆడుకుంటున్నట్టు కల వచ్చినట్లయితే ఇది ఒక మంచి కళ అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీ కోరికలు తీరకుండా ఉన్నట్లయితే అవి తీరిపోతాయని ఈ కళ మీకు సూచిస్తుంది. అలాగే సంతానం లేని వారికి ఈ కళ వచ్చినట్లయితే వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. అలాగే మీ కలలో ఒక బాబు ఏడుస్తున్నట్టు కనిపించినట్లయితే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీ కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఈ కల మీకు సూచిస్తుంది. మీ కలలో ఒక చిన్న పిల్లవాడు కనిపించి తర్వాత పెద్దవాడిలా కనిపించినట్లయితే ఏదైనా ముఖ్యమైన పనులు ఆగిపోతే అవి రాబోయే రోజుల్లో వాటిని పూర్తి చేస్తారని ఈ కల మీకు సూచిస్తుంది. ఇలాంటి మరిన్ని కలల సమాచారాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ కలల యొక్క అర్థాలను తెలుసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.